హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు గోకరకాయ చట్నీ చేస్తున్నా. గోకరకాయ లేదంటే చోలకాయ అట్లా అంటారు కదా, మేమైతే గోకరకాయ అంటాం. ఈ గోకరకాయ అయితే నేను ముందే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, ఇట్లా మనం అందాజగా ఒక 150 గ్రాములు అట్లా ఉండొచ్చు, పావు కిలో అయితే లేదు, 150 గ్రాములు అయితే ఉండొచ్చు. తర్వాత దీనికి గాను ఒక 6 పచ్చిమిరపకాయలు అయితే ఇట్లా 2 ముక్కలు చేసుకున్నా. ఒక చిన్న ఉల్లిపాయ అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. కొంచెం పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ ఉప్పు అనమాట. పచ్చిమిరపకాయలు అయితే ఉప్పు కారాలు అనేది అయితే మీ టేస్ట్కి తగ్గట్టు మీరైతే వేసేసుకోండి. ఫస్ట్ అయితే స్టవ్ ముట్టించేసుకొని బాండి పెట్టేసుకొని 1 టీ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకున్నాను నేనైతే. ఇప్పుడైతే ఈ గోకరకాయ తర్వాత పచ్చిమిరపకాయలు అన్నీ మనం బాండిలో అయితే వేసేసుకుందాము. చూడండి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, తర్వాత గోకరకాయ అయితే ఇవి మనం బాండిలో అయితే వేసేసుకుందాము. ఇట్లాంటి కర్రీస్ అయితే ఏమవుతుందంటే కొంచెం ఇట్లనే కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళకైతే, తెలియని వాళ్ళకైతే కొంచెం ఈజీ మెథడ్లో ఉంటుందన్నమాట. అందుకోసం అయితే నేనైతే ఈ కర్రీ అయితే చూపిస్తున్నా. మనం మామూలుగా తీయగూరలని లేకపోతే కుక్కర్లో వేసే కూర అయితే చేసుకుంటూ ఉంటాం కదా, అట్లా మనం ఈ గోకరకాయ చట్నీ కూడా ఇట్లా చేసుకుంటే ఏమైతుందంటే టేస్ట్ బాగుంటుంది. రొటీన్గా కాకుండా కొంచెం ఇట్లా మనం చట్నీ లాగా కూడా తిన్నట్టు ఉంటుంది అనమాట. ఒకసారి కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుందాము. ఒక్కసారి అయితే మనం కలిపేసుకుందాము. మనం నూనె వేసుకొని ఇవన్నీ వేసుకున్నాం కదా, కొంచెం మగ్గిన తర్వాత ఒక సగం టీ గ్లాస్ పాలు అయితే వేసుకున్నాను అనమాట. పాలైనా వేసుకోవచ్చు, లేదంటే నీళ్ళైనా వేసుకోవచ్చు. పాలు వేసుకుంటే అయితే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అందుకోసం అయితే నేనైతే పాలు వేసుకున్నా. సగం టీ గ్లాస్ పాలు అయితే వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. ఒకవేళ మనకు సగం టీ గ్లాస్కు పర్ఫెక్ట్గా ఉడకలేదనుకోండి, అవసరం ఉంటే కొంచెం నీళ్ళు కూడా వేసుకోవచ్చు. దీనికి గాను నేనైతే ఒక 2 టీ స్పూన్ల నిండా కొబ్బరి పొడి అయితే తీసేసుకున్నాను అనమాట. ఇదైతే మొత్తం ఉడకాలి. ఉడికిన తర్వాత మనం చట్నీ అయితే మిక్సీకి అయితే వేసేసుకుందాము. చూడండి, మనం పాలు వేసుకొని ఉడికించుకున్నాం కదా, ఇట్లా మంచిగా పాలది స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట, కమ్మగా వస్తుంది అనమాట. ముక్క అయితే ఇంకా కొంచెం ఉడకడానికి అయితే టైం పడుతుంది. నేనైతే కొంచెం ఈ పాలు అయితే సరిపోవట్లేదు కాబట్టి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను నేను. చూడండి, గోకరకాయ అయితే మంచిగా ఉడికిపోయింది కదా, నేనైతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. మనం ఇట్లా చించి చూస్తే ముక్క మంచిగా సాఫ్ట్గా చినిగిందంటే మనకైతే గోకరకాయ ముక్కలు అయితే ఉడికిపోయినట్టు అనమాట. మనం కుక్కర్లో కూడా వేసేసుకోవచ్చు, ఎందుకంటే ఫాస్ట్గా ఉడికిపోతుంది. కానీ కొంచెం ఉట్టిగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ అర్జెంట్ ఉన్నప్పుడు మాత్రం అట్లా కుక్కర్లో కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇట్లయితే టేస్ట్ కొంచెం బాగా వస్తుందని చెప్పి నేనైతే ఉట్టిగా వేసాను అనమాట. ఇప్పుడైతే ముక్కలు అయితే ఉడికిపోయినాయి కాబట్టి ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము.
ఫస్ట్ అయితే ఈ కొబ్బరి పొడి, ఉప్పు, పసుపు అయితే మిక్సీ జార్లో వేసేసుకుందాము. ఇందులో నుంచి ఫస్ట్ పచ్చిమిరపకాయల వరకు జార్లో వేసేసుకుంటే ఏమైతుందంటే మిరపకాయలు మంచిగా మెదుగుతాయి అన్నమాట. ఫస్ట్ ఇదైతే మిక్సీ పట్టేసుకుందాం ఫస్ట్. చూడండి, మిరపకాయలు మిక్సీకి వేసుకున్న తర్వాత ఈ గోకరకాయ కూడా వేసేసుకుందాము. వాటర్ అనేది మొత్తం రాకుండా చూసేసుకుందాం, ఎందుకంటే వాటరు ఎక్కువ వస్తే జోరుగా అయితే కష్టమవుతుంది కాబట్టి చూసుకొని లాస్ట్కి అవసరం ఉంటే వాటర్ అయితే వేసేసుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం పక్కకు అనుకొని వేసేసుకుందాం, ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు డైరెక్ట్ మనం తినేటప్పుడు డైరెక్ట్గా వస్తే అన్నంలో తినేటప్పుడు చాలా బాగుంటాయి అన్నమాట. అందుకోసం అయితే నేను ఉల్లిపాయ ముక్కలన్నీ పక్కకు అనేసుకుంటూ మిక్సీ జార్లో గోకరకాయ ముక్కలు మాత్రమే వేస్తున్నా. చూడండి, మనం గోకరకాయ ముక్కలు వేసేసుకున్నాం కదా, ఇదైతే మిక్సీ పట్టేసుకుందాము. మరి మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా వేసుకోకూడదు, కొంచెం కచ్చాపచ్చాగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. నేను మిక్సీకి వేసి మీకు చూపిస్తాను. చూడండి, ఇట్లా మెత్తగా, పూర్తి మెత్తగా కాకుండా కొంచెం బరకగా అయితే ఇట్లా మిక్సీకి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుందాము. చూడండి, నేను మిక్సీకి వేసుకున్న చట్నీ అంతా ఒక గిన్నెలోకి తీసేసుకున్నా కదా, ఇంకా ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకున్నా. ఒకసారి ఇది మంచిగా కలిపేసుకొని పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట.
చూడండి, ఫైనల్గా అయితే గోకరకాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే కొంచెం ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు అయితే వేసుకొని పోపు అయితే పెట్టేసుకున్నాను అనమాట. పోపు వేసుకున్న తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు అయితే మిక్సీ పట్టలేదు కాబట్టి ఇట్లా పెద్ద పెద్ద ముక్కల్లాగా ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అట్లా ముక్కలు అయితే చట్నీలో కలిపేసుకొని పోపు వేసి కలిపేసుకుంటే ఫైనల్గా అయితే గోకరకాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇది మనకు చపాతీ కానీ అన్నంలో కానీ ఎలా తిన్నా సూపర్గా ఉంటుందన్నమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.